రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర బడ్జెట్పై సమీక్ష నిర్వహించారు డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, పౌర సరఫరాల శాఖ commissioner D S Chauhan, finance joint secretary Haritha, deputy C M secretary Krishna భాస్కర్తో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు. సివిల్ సప్లైపై భయంకరమైన భారం పడిందన్నారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. బ్యాంక్ గ్యారంటీ ఇస్తే తప్ప రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసే పరిస్థితి లేదన్నారు. ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్ చేతుల్లో పెడితే ఆగం చేశారన్నారు భట్టి విక్రమార్క.
పెరిగినటువంటి ఇంట్రెస్ట్, ప్రిన్సిపల్ అమౌంట్ ఇవన్నీ కలిసి కలిసి మొదలు వెళ్తా ఉంది. ఇవాళ తప్పనిసరి పరిస్థితిలో మళ్ళీ తిరిగి రైతుల దగ్గర నుంచి పండిస్తున్నటువంటి ప్రతి గింజని కొనుగోలు చేయడం కోసం ఈ లెక్కలు చూస్తా ఉంటే వారికి మళ్ళీ వాళ్ళు వాళ్ళు వచ్చి చెప్తే మీరు అర్జెంట్గా మాకు బ్యాంక్ గ్యారెంటీ ఇస్తే తప్ప కొనలేని పరిస్థితి పదేళ్లకు నెట్టేశారు. సో యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల భారత్తో ఈరోజు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మూలుగుతా ఉంది. ఇది ఒక్కొక్క శాఖ ఏ రివ్యూ చేసి ఏ శాఖ చూసినా ఇదే పరిస్థితి.